Hi guys, welcome back our channel. నేనైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశానని తెలుసు కదా. సో షార్ట్ వీడియోస్లలో అయితే మీరు ఇంతకు ముందు చూసారు. షాప్ పేరు వచ్చేసి Shri Vidya collections, Nalanda auto stand, Sashagutta, Mahabub Nagar, తెలంగాణలో ఉంది. మన షాప్ లో అయితే డ్రెస్సెస్ అండ్ శారీస్, దాంతో పాటు వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా ఉంటది. అండ్ రీసెంట్ గానే నేను వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే Meesho లో పెట్టడం జరిగింది. అది ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. సో అదే ప్యాక్ చేస్తున్నా ఇప్పుడు. Meesho లో నుంచి అయితే మనకి ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేసి టూ నైన్టీ నైన్. మన దగ్గర క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ఆర్డర్ వచ్చేసి మనకి జనగాం నుంచి అయితే వచ్చింది. నీట్ గా Packing చేసి అయితే మనం పంపిస్తాము. సో ఈ జ్యువెలరీతో పాటు బాక్స్ అండ్ థ్రెడ్ కూడా మనం ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. సో మంచిగా Packing చేసి డెలివరీ అయితే చేసేస్తాము. Meesho లో అయితే నేను ఇమేజెస్ అప్లోడ్ చేసి త్రీ డేస్ బ్యాక్ అయితే అప్లోడ్ చేశాను. దాని తర్వాత నాకు ఫస్ట్ ఆర్డర్ వచ్చింది అండ్ చాలా హ్యాపీగా ఉన్నా ఫస్ట్ ఆర్డర్ వచ్చినందుకు. మన shop Insta I D and phone number అయితే నేను కింద మెన్షన్ చేస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఇన్స్టాలో కానీ వాట్సాప్ లో కానీ నాకైతే డిఎం చేయండి. మన షాప్ లో అయితే డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా జ్యువెలరీ అయినా ఏదైనా సరే ప్రోడక్ట్ అయితే మన దగ్గర చాలా క్వాలిటీగా ఉంటది అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. మన షాప్ లో అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి తప్పకుండా మన షాప్ ని అయితే విజిట్ అవ్వండి. లేదు ఆన్లైన్ లో పర్చేస్ చేస్తామన్నా all over India free shipping అయితే ఉంటుంది. అయిపోయింది. షాప్ లో అయితే ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా మనకి చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ మామ్నార్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్ అయితే విజిట్ అవ్వండి. లేదు వేరే స్టేట్ నుంచి కానీ వేరే డిస్టిక్ నుంచి కానీ ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఆన్లైన్ లో ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. Very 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 reasonable prices అయితే ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. అస్సలు మిస్ అవ్వకండి ఆఫర్స్ అయితే. అండ్ మన ఇన్స్టా పేజ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. రెగ్యులర్ గా వీడియోస్ అయితే వస్తుంటాయి. అండ్ ఏమేం వెరైటీస్ ఉన్నాయి, ఏంటి ఏం ప్రైజెస్ ఉన్నాయి అనేది మీకు కూడా తెలుసే కాబట్టి ఖచ్చితంగా అయితే ఫాలో అయితే అవ్వండి. మీకైతే ఆఫర్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. Two ninety nine, six ninety nine, triple nine, five ninety nine అట్లా అయితే మనకి three piece set, two piece set, single tops అట్లా మనకైతే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీరైతే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ కి హాయ్ అని పెట్టండి. మేము అన్ని ఫొటోస్ అయితే పంపిస్తాం. మీరు కావాలనుకుంటే ఈ నంబర్ కి అయితే వాట్సాప్ చేయండి, మేము క్యాటలాగ్స్ అన్ని పంపిస్తాము. అండ్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. వాట్సాప్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. All over India free shipping. అస్సలు మిస్ అవ్వకండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ మన వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా వీడియోస్ అయితే వస్తుంటాయి. Thanks for watching.